M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన వెలిచేటి రమేష్ తన సతీమణి వెలిచేటి భార్గవి జ్ఞాపకార్థం ఆమె జయంతి పురస్కరించుకుని ఈరోజు MANDAPETA 7వ వార్డులో ఉన్న ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ లోని వృద్ధులకు, వికలాంగులకు తన మిత్రుడు రెడ్డి ఉమేష్ తో కలిసి అన్నదానం నిర్వహించారు. తన భార్యపై ఉన్న ప్రేమ, అభిమానం గుండెల్లో ఉంచుకున్న భర్త వెలిచేటి రమేష్ ఆమెతో ఉన్న అనుబంధానికి గుర్తుగా భార్గవి జయంతి పురస్కరించుకుని MANDAPETA పట్టణంలోని ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నిర్వాహకులు కొల్లి విశ్వనాథంతో కలిసి వృద్ధులకు, అనాథలకు తన మిత్రుడు రెడ్డి ఉమేష్ తో కలిసి అన్నదానం చేసి స్వయంగా వారు వడ్డన చేశారు.
సుఖీ బాబా, సుఖీ బాబా, అన్నదాత సుఖీ బాబా, సుఖీ బాబా, సుఖీ బాబా, అన్నదాత సుఖీ బాబా, సుఖీ బాబా, సుఖీ బాబా, అన్నదాత సుఖీ బాబా, సుఖీ బాబా, సుఖీ బాబా.
MANDAPETA పట్టణానికి చెందిన వెలిచేటి భార్గవ గారి జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా MANDAPETA పట్టణంలో గల ఆదర్శ హెల్పింగ్ అండ్ స్వచ్ఛంద సేవా సంస్థలోని నిరుపేదలకు వీరి భర్త గారైన వెలిచేటి రమేష్ గారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వెలిచేటి భార్గవ గారి ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా రమేష్ గారు ఇలాంటి కార్యక్రమాలు అన్నిటి చేసేటట్టుగా భగవంతుడు శక్తినివ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అనగా జయంతిని పురస్కరించుకుని వెలిచేటి రమేష్ గారు తమ మిత్రులైన ఉమేష్ గారితో కలిపి స్వయంగా వడ్డన నిర్వహించారు. వారికి సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.